tularashi వారికి నవంబర్ మూడు, నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారన్న సంగతి మీకు తెలిసిద్దనమాట. అసలు ఆ వ్యక్తి ఎవరు, మీ జీవితంలో ఇంకా ఈ నాలుగు రోజుల్లో జరిగేటటువంటి విషయాలేంటి, అసలు ఆ వ్యక్తి బయట వారా లేకపోతే ఎవరు, ఆడవారా లేదా మగవారా, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో చక్కగా వివరించబడతాయి. కాబట్టి tularashi వారికి ఈ వీడియో వందకు వెయ్యి శాతం ఉపయోగపడుతుంది. మీకు చాలా యూజ్ఫుల్ అయినటువంటి వీడియో కాబట్టి tularashi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఒక్క పది పదిహేను నిమిషాలు చివరి వరకు వింటే మీకు చాలా మంచి మార్పులు చేర్పులు అనేవి తెలుస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి పూర్తిగా చివరి వరకు విని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. tularashi వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. tularashi వారిని మనం చూసినట్లయితే ముందు వీరు చాలా అందంగా ఉంటారండి. ఎందుకంటే మనుషుల యొక్క మనసు సంగతి అనేది తర్వాత విషయం, కానీ మనిషి యొక్క రూపం అనేది ఎదుటి వారిని ఆకర్షిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి tularashi వారు చాలా మంచి రూపాన్ని కలిగి ఉంటారు. అలాగే అంటే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఇద్దరూ కూడా చాలా చక్కగా ఉంటారు. ఎవరైనా సరే వీరిని చూడంగానే మళ్ళీ మళ్ళీ చూడాలని చెప్పేసి అనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే పెద్ద పెద్ద కళ్ళు, విశాలమైనటువంటి నుదురు, పొడవైనటువంటి జుట్టు. ఈ రోజుల్లో పొడవైనటువంటి జుట్టు అనేది చాలామందికి చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఆడవాళ్ళలో ఉండటమే కష్టంగా ఉంటుంది. కానీ tularaశిలో ఉన్నటువంటి మగవాళ్ళకు కూడా మంచి ఒత్తైనటువంటి జుట్టు ఉంటుందన్నమాట. హైట్ కానివ్వండి, పర్సనాలిటీలు కానివ్వండి, వీరిని చూడంగానే ఎవరైనా సరే బాగున్నారు అని అనుకుంటారు. అలాగే వీరి రూపం కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. మంచి తెలివితేటలు పుష్కలంగా ఉంటాయి. జీవితంలో ఆశ ఆశయాలతో ముందుకు వెళ్ళేటటువంటి మనుషులు, గౌరవ మర్యాదలను, పద్ధతులను, కట్టుబాట్లను నమ్మేటటువంటి వ్యక్తులు. ఇలా tularashi వారిని మనం చూసుకున్నట్లయితే అన్ని రకాలుగా పర్ఫెక్ట్గా ఉంటారనమాట. ఎక్కడా కూడా వంక పెట్టడానికి వీళ్ళకి ఉండదు. కాబట్టి వీరి మనస్తత్వం అనేది చాలా బాగుంటుంది. కాబట్టి ఎవరైనా సరే వీరిని వెంటనే వెంటనే చూడగానే అట్రాక్ట్ అవుతూ ఉంటారనమాట. tularaశిలో ఉన్నటువంటి పురుషులను స్త్రీలు ఎవరన్నా చూసినా, అలాగే tularaశిలో ఉన్నటువంటి స్త్రీలను బయట ఎవరన్నా పురుషులు చూసినా కూడా మనసులో వీళ్ళ యొక్క ఫోటోని వాళ్ళ మనసులో పెట్టేసుకుంటారనమాట. అంత చక్కగా ఉంటారు కాబట్టి, అంత తెలివితేటలు కూడా టాలెంట్ కూడా వీరి దగ్గర ఉంటుంది కాబట్టి కాబట్టి అలా తెలియకుండా వీరిని అభిమానించడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే వీరి జీవి అంటే ఆ వ్యక్తులు బయట వార ఇదంతా కూడా మనకు వీడియోలో వివరించబడుతుందండి. అయితే ఈ tularashi వారి యొక్క జీవితం గురించి చూసినట్లయితే వీళ్ళు జీవితంలో వీళ్ళకి ఏది కూడా అంత ఈజీగా ఏమీ రాల. ప్రతీది కూడా కష్టపడి దానికోసం ఎన్నో సాక్రిఫైజులు చేసి నిద్ర లేకుండా తిండి లేకుండా వీళ్ళ యొక్క ఆనందాలన్నీ కూడా పక్కన పెట్టి ప్రతీది కూడా సాధించుకున్నటువంటి వ్యక్తులే. tularaశిలో ఉన్నటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, కష్టాన్ని నమ్ముకునేటటువంటి వ్యక్తులు అనమాట. మేము కష్టపడి జీవితంలో ఒక మంచి సక్సెస్లోకి రావాలి, మా కాళ్ళ మీద మేము నిలబడాలి అంటే తాతలు ఇచ్చిన ఆస్తులు, తండ్రులు ఇచ్చిన ఆస్తులు అవి పెట్టుకొని హ్యాపీగా బ్రతికేసే ఇది కొంతమందికి ఉంటుంది. తులారాశిలో కొంతమందికి ఉంటుంది, ఇలా అందరికని కాదండి, కొంతమందికి అలా ఆస్తులు కూడా ఉంటాయన్నమాట. అయినా సరే వీళ్ళేంటంటే అలా ఉండటానికి ఇష్టపడరు. మాది మేము సంపాదించుకోవాలి, మా కాళ్ళ మీద మేము నిలబడాలి, మేము హ్యాపీగా ఉండాలి, మాకంటూ ఒక లైఫ్ ఉంది అని చెప్పేసి వీళ్ళేంటంటే సొంత ఆలోచనలతో కష్టంతో పైకి రావాలి అనుకునే వ్యక్తులు అనమాట. నలుగురికి మేము ఆదర్శంగా మారాలి, పలానోళ్ళంటే మమ్మల్ని గుర్తుపెట్టుకోవాలి అని చెప్పేసి అట్లా చాలా వరకు కూడా చాలా పద్ధతిగా ఉండేటటువంటి వ్యక్తులు అనమాట. కాబట్టి వీళ్ళకి కష్టాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలా ఈ tularashi వారి యొక్క లైఫ్ అనేది కనుక మనం చూసుకున్నట్లయితే వీరి లైఫ్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. లైఫ్ను లైఫ్ మీద ఇంట్రెస్ట్తో హ్యాపీగా ఇష్టంగా లైఫ్తో లీడ్ చేసేటటువంటి వ్యక్తులు కూడా ఈ tularashi వారని చెప్పుకోవచ్చు అనమాట. చాలామంది ఏంటంటే బ్రతుకును చాలా భారంగా గడుపుతూ ఉంటారు, ఏంటోలే అని చెప్పేసి ఒక తృప్తి లేని జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కానీ tularashi వారు అలా కాదు. tularashi వారు లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. కష్టపడి వాళ్ళు అనుకు వాళ్ళకి నచ్చింది వాళ్ళు సాధించుకుంటారు, అలాగే డబ్బు పరంగా సంపాదించుకుంటారు, అలాగే లైఫ్ను కూడా వాళ్ళకి నచ్చినట్లుగా డిజైన్ చేసుకుంటూ ఉంటారు, తృప్తిగా బ్రతుకుతూ ఉంటారనమాట. ఇంకా ఆ వ్యక్తి గురించి తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేయించినా, విద్య, ఉద్యోగం, సంతానం లేకపోవటము, ఇలా మీకేదైనా కుటుంబపరమైనటువంటి సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిషాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యను విని గురువుగారు ఫోన్లోనే పరిష్కారం అనేది చెప్తారు. అంటే మీ యొక్క సమస్యను బట్టి గురువుగారు ప్రత్యేకమైనటువంటి పూజలు, పరిహారాలు అనేవి చేస్తారనమాట. దానివల్ల మీరు మీ సమస్య నుంచి చాలా తేలికగా బయటపడగలుగుతారు. కాబట్టి మీకేదైనా సమస్య ఉంది, కుటుంబపరమైన ఇబ్బందులు ఉన్నాయనుకుంటే గురువుగారికి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి, చేసి మీ యొక్క సమస్య నుంచి బయటపడండి. ఇక ఆ వ్యక్తి గురించి గనక మనం మాట్లాడినట్లయితే ఈ tularashi వారి దగ్గర మరి ఇంత తెలివి, ఇంత అందము ఇవన్నీ ఉన్నప్పుడు మరి ఎవరైనా సరే వీరికి ఆకర్షితులు అవ్వాల్సిందేనమాట. అలా ఈ tularashi వారు జీవితంలో ఏంటంటే వీళ్ళ వీరిని అభిమానించి ఆసక్తిగా ఇష్టపడేటటువంటి వ్యక్తులు చాలామంది కూడా ఉంటూ ఉంటారనమాట. అయితే ఎంతమంది ఇష్టపడినా కూడా వాళ్ళు కూడా వీరికి నచ్చాలి కాబట్టి వీరికి నచ్చినటువంటి వ్యక్తులతో వీరు కూడా కాస్త మాట్లాడాలి, ఇష్టంగా ఉండాలి అని చెప్పేసేసి వీరు కూడా అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఏ మనిషికైనా సరే కానివ్వండి, ప్రతి మనిషికి కూడా జీవితంలో మనం అంటే మనం ఇష్టపడే మనుషులే కాకుండా మనల్ని కూడా ఇష్టపడేటువంటి మనుషులు ఎవరన్నా ఉంటే బాగుండు. మనల్ని మనగా అంటే వెనకమాల ఏదన్నా డబ్బు చూసో, ఆస్తి చూసో, లేదా మన యొక్క అవసరాలు తీరుస్తారని చెప్పేసేసో ఇలా కాకుండా నిజంగా మనల్ని మనంగా ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి వ్యక్తులు కావాలి అని చెప్పేసేసి ఎవరైనా సరే కోరుకుంటూ ఉంటారనమాట. అంటే నిస్వార్థమైనటువంటి ప్రేమ, కల్మషం లేని ప్రేమ, అందం ఉన్నప్పుడు ఉండి అందం పోయినప్పుడు వెళ్ళిపోకుండా, లేదా డబ్బున్నప్పుడు మనతో ఉండి డబ్బు లేనప్పుడు వదిలేసి వెళ్ళిపోయే ప్రేమ కాకుండా, అంటే ఏదైనా ఆశించేటటువంటి దాన్ని ప్రేమ అని అనరు, అవసరాలు తీర్చుకునేదాన్ని ప్రేమ అని చెప్పేసేసి అనరు. అది ప్రేమ అంటే ఏంటంటే అది ఒక నిస్వార్థంతో ఉండాలి. ఒక మనిషి దగ్గర నుంచి ఏమి కోరుకోకూడదనమాట. మనిషిని మనిషిగా ప్రేమించగలగాలి. అలాంటి ప్రేమ కావాలి అని చెప్పేసేసి అది ఎవరైనా సరే ప్రతి మనిషికి కూడా కోరిక అనేది ఉంటుందన్నమాట. అలాంటి ప్రేమ అనేది అది అందరికీ దక్కదు. అది అది కూడా ఒక అదృష్టం అనేది ఉండాలన్నమాట. అలాంటి అదృష్టం మాత్రం ఖచ్చితంగా ఈ tularashi వారికి దక్కుతుందండి. నిజంగా ఈ విషయంలో మాత్రం tularashi వారు చాలా చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు అనమాట. అలాంటి ప్రేమ వీరి సొంతం అవుతుందన్నమాట. వీరి జీవితంలో ఎన్నో రకాలుగా చూశారు, చేశారు. కానీ అసలు అది వీళ్ళు కూడా ఊహించిన ఒక పెద్ద ఒక ట్విస్ట్ అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే వాళ్ళు కూడా అనుకోరు, ఇంతగా మమ్మల్ని ఇంత సిన్సియర్గా ప్రేమించే వాళ్ళు మా లైఫ్లోకి వస్తారా అని. ఆ వ్యక్తి వచ్చి మీరంటే మాకు ఇష్టము, మీరంటే మాకు ప్రేమ, మిమ్మల్ని మేము మా ప్రపంచంగా ఊహించుకుంటున్నాము, మా లోకంలో మీరు తప్ప ఎవ్వరూ లేరు, మమ్మల్ని మిమ్మల్ని మేము మా గుండెల్లో పూజించుకుంటున్నాము అని చెప్పేసి ఆ వ్యక్తే వచ్చి చెప్పినా కూడా వీళ్ళు నమ్మలేరనమాట. అంత షాక్లో ఉంటారనమాట. ఎందుకంటే ఇదేంటి మేమేం చేసాం అంటే గబక్కున యువతల వ్యక్తులు కూడా ఆలోచించుకుంటారు కదా, ఇదేంటి వీళ్ళు ఇంత ప్రేమించడం ఏంటి, మేమేం చేసాము, అంత అందంగా ఉన్నామా, లేకపోతే అంత టాలెంట్ ఉందా మా దగ్గర, అంటే ఏం చూసి అంటే అందంగా అంటే మనమే కాదు కదా, భూమి మీద చాలామంది అందంగా ఉంటారు, కానీ వీళ్ళు ప్రత్యేకంగా మమ్మల్ని సెలెక్ట్ చేసుకోవటం ఏంటి, మా చుట్టూ తనే తిరగటం ఏంటి, అది కూడా చూసిన తక్కువ టైంలోనే మీరు లేకుండా మేము బ్రతకలేమని చెప్పేసి అంటమేంటి, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి అర్థం కాదు. వీళ్ళే షాక్లో ఉంటారన్నమాట. అంటే వీళ్ళు నమ్మటానికి వీళ్ళకే చాలా టైం అనేది పడుతుందన్నమాట. అంటే ఏంటి ఇదంతా నిజమా, ఒక కళ అంటే కళల్లోనే కదా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ రోజుల్లో ఇంత నిజమైన స్వచ్ఛమైన ప్రేమ, ఒక మనిషిని మనిషిగా మాత్రమే ప్రేమించే ప్రేమ, మాకు ఏ డబ్బు వద్దు, ఏమి వద్దు, మాకు మీరుంటే చాలు, మీరే మా సర్వస్వం అనుకునే ప్రేమ ఈ రోజుల్లో ఎక్కడ దొరుకుతుందబ్బా అని చెప్పేసేసి ఈ tularashi వారు కూడా చాలా షాక్లో ఉంటారనమాట. వాళ్ళు నమ్మలేరు. అంటే అవతల వాళ్ళు ఏదో మా దగ్గర నుంచి ఆశించి మాత్రమే ఇలాంటివి చేస్తున్నారు, ఇలాంటివి చెప్తున్నారు, ఇది మేము నమ్మము, తర్వాత మాకు ఏదన్నా ఇబ్బంది వచ్చిద్దేమోనని చెప్పేసి tularashi వారు పాపం చాలా భయపడుతూ ఉంటారనమాట.
కానీ tularashi వారికి తెలియని విషయం ఏంటి అంటే ఆ మనిషిని మీరు గెస్ చేయగలగాలండి. అంటే వాళ్ళని మనం చెడ్డవాళ్ళని చెప్పలేము, అలాగని పూర్తిగా మంచి వాళ్ళని కూడా మనం చెప్పలేమన్నమాట. ఒక మనిషి అలా మీ ముందుకు వచ్చినప్పుడు, మీ ఎదుటి వచ్చి నుంచొని మీరే సర్వస్వం, మీరే లోకం అని చెప్పేసి అంటున్నప్పుడు ఒక్కసారి ఆ మనిషి వెనకమాల ఏంటి అనేది తెలుసుకోండి. అంటే వారి యొక్క పుట్టుక అవ్వచ్చు, తను గతంలో ఎలాంటి ఎలా ఉంది, తన గురించి తన స్నేహితులను అవ్వచ్చు, అలాగా తెలుసుకోండి. ఎందుకంటే తెలియకుండా మనం ఎ ఎప్పుడూ కూడా మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని డిసైడ్ అనేది చేయకూడదనమాట. ఒక్కొక్కసారి మనం చెప్పే చెప్తే వినే వాళ్ళల్లో కూడా కొన్ని కొన్ని పొరపాట్లు అనేవి ఉండొచ్చు. అంటే వాళ్ళు మంచి వాళ్ళైనా కొంతమంది కావాలని, అంటే అందరికీ మంచి వాళ్ళకులాగా ఉండాలని రూలేమీ లేదు కదా. ఒక్కొక్కరికి మంచిగా కనిపిస్తూ ఉంటాం, ఒక్కొక్కరికి చెడ్డగా కనిపిస్తూ ఉంటాం అన్నమాట. కానీ అది మరి ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటే వారికి సంబంధించినటువంటి వ్యక్తులతో పరిచయం అనేది పెంచుకొని వాళ్ళు ఇప్పుడు ఉండేటటువంటి నడవడికను బట్టి కూడా వాళ్ళు ఎక్కువగా ఏదైతే చెప్తూ ఉంటారో దాన్ని బట్టి మనం వాళ్ళ యొక్క క్యారెక్టర్ని డిసైడ్ చేసుకోవచ్చు. అసలు ముందు మనిషి యొక్క రూపు రేఖ పద్ధతిని బట్టే నైంటీ పర్సెంట్ మనం క్యారెక్టర్ అనేది డిసైడ్ చేయొచ్చు అనమాట. కాబట్టి అలాగా పద్ధతి గల వాళ్ళు కూడా మిమ్మల్ని ఇష్టపడవచ్చు. కాబట్టి అలాంటి ప్రేమలను మీరు అనుమానించాల్సినటువంటి అవసరం అయితే లేదండి. ఎందుకంటే ప్రతీదీ కూడా ఈ రోజుల్లో కొన్ని పరిస్థితులను బట్టి ఏంటంటే అనుమానించాల్సినటువంటి పరిస్థితులు ఉంటున్నాయి, కాదని అంటల్లా. కానీ నిజాలు కూడా ఉంటాయి అన్నమాట. ఒక చెడు ద్వారాగా అందరినీ మనం చెడు అని అనుకోకూడదు. కాబట్టి మంచి వాళ్ళు కూడా ఇష్టపడుతూ ఉంటారు, కొంతమంది మనుషుల్ని మనుషులుగా ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారనమాట. కాబట్టి అలాంటి దాని గురించి మీరు ఎక్కువగా ఆలోచించాల్సినటువంటి పని లేదు. నిజంగా మీ యొక్క లక్కు బాగుండి అలాంటి వాళ్ళు మీ జీవితంలోకి వస్తే మాత్రం వాళ్ళ యొక్క మంచి పరిస్థితిని అలాంటివన్నీ కూడా ఆలోచించి వాళ్ళని మీ లైఫ్లో నమ్మొచ్చు. ఇబ్బంది అయితే ఏమీ ఉండదనమాట. దానివల్ల మీకు వచ్చే నష్టం ఏమీ ఉండదు. అలాగే మళ్ళీ వాళ్ళతో మీరు ట్రావెల్ చేసేటప్పుడు ఇంకా వాళ్ళ గురించి మీకు పూర్తిగా తెలుస్తుంది. నిజంగా వాళ్ళు మీ దగ్గర నుంచి ఏమన్నా ఆశిస్తున్నారా లేదా, వాళ్ళు మిమ్మల్ని మీరుగా ఇష్టపడుతున్నారా లేదా, ఇలాంటివన్నీ కూడా వాళ్ళతో కలిసి ప్రయాణం చేసేటటువంటి ఆ సమయంలో మీకు తెలుస్తుందన్నమాట. దాన్ని బట్టి ఇంకా మీరు పూర్తిగా డిసైడ్ అనేది అవ్వచ్చు అనమాట. కాబట్టి ఇలా ఈ tularashi వారికైతే మాత్రం ఇలా ఒక వ్యక్తి ప్రేమ అయితే స్వచ్ఛమైనటువంటి ప్రేమ, నిజమైనటువంటి ప్రేమ అనేది ఖచ్చితంలో ఖచ్చితంగా మీ జీవితంలోకి మిమ్మల్ని వెతుక్కుంటూ మరి దానంతట అదే వస్తుందన్నమాట. అలాంటి ప్రేమకు ఇక మీరు కూడా అది నిజము అని కాస్త మీ మనసుకు అర్థమైన తర్వాత అయితే tularashi వారు ఏది కూడా అంత ఈజీగా నమ్మరు. ఏదైనా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు. అలాగా వీళ్ళు కూడా చాలా చాలా వరకు కూడా ఆలోచించి అంతా ఓకే అనుకుంటే ఆ వ్యక్తిని యాక్సెప్ట్ చేయటం అనేది జరుగుతుందన్నమాట. అలా కొంతకాలం ఏంటంటే ఇక వాళ్ళు కూడా వీళ్ళని అభిమానించటము, ఇష్టపడటము, అయితే ఎవరినైనా సరే ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచడం అనేది tularashi వారికి మొట్టమొదటి నుంచి అలవాటేనండి. అలాంటివి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయన్నమాట.
మరి ఇక ప్రేమ అంటే వివాహం కాని వారైతే వాళ్ళని అంటే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చినటువంటి ఆ వ్యక్తులను ఖచ్చితంగా మీరు వివాహం చేసుకోవచ్చు అనమాట. అంటే మనం ప్రేమించే వాళ్ళకన్నా కూడా మనల్ని ప్రేమించే వాళ్ళు దొరకటం నిజంగా మన అదృష్టము. వాళ్ళతో మన లైఫ్ అనేది చాలా బాగుంటుంది. అలా వివాహం కాని వారైతే చక్కగా వాళ్ళని మీరు ఇంట్లో పెద్దవాళ్ళని ఒప్పించుకొని వివాహం అనేది చేసుకోండి. కానీ వివాహం అయిన వాళ్ళల్లో కూడా ఈ రోజుల్లో ఇలాంటి అద్భుతాలు విచిత్రాలు అనేవి జరుగుతూ ఉంటున్నాయి అన్నమాట. అంటే వివాహమైనటువంటి వ్యక్తులను కూడా ఇష్టపడుతూ ఉంటున్నారనమాట. కాబట్టి అలా ఏదన్నా ఉంటే మాత్రం ఆ ఆలోచన తీసేసుకొని పక్కన పెట్టుకోవటమే మంచిది. ఎందుకంటే వివాహం అయ్యి మీ జీవితం మీకుంది, మీకు నచ్చిన భాగస్వామి మీకున్నారు, మిమ్మల్ని నమ్ముకుని ఒక కుటుంబం ఉంది. కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు మంచి వాళ్ళని ఎలా చూస్తూ ఉంటామో అంతకన్నా ఎక్కువగా చెడ్డ వాళ్ళని చూస్తూ ఉండాల్సి వస్తుందన్నమాట. అవతల వ్యక్తుల్లో అంటే అభిమానించే వ్యక్తుల్లో, ఇష్టపడేటటువంటి వ్యక్తుల్లో మంచి వాళ్ళు కూడా ఉండవచ్చు, దానికి కాదని మనం అంటలేదండి. వాళ్ళ కుటుంబ పరిస్థితుల వల్ల కావచ్చు, వాళ్ళ అనుకోని కారణాల వల్ల అవ్వచ్చు, వాళ్ళకు నచ్చేటటువంటి లక్షణాలు మొత్తం కూడా మీలో ఉంటే వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ యొక్క వ్యక్తిత్వం కూడా మంచిది కావచ్చు. అయినా సరే వివాహం అయితే మాత్రం అలాంటి వారితో కేవలం మీరు స్నేహపూర్వకంగా ఉండటానికి మాత్రమే మీ యొక్క అభిప్రాయాన్ని చూపించండి. కానీ వాళ్ళు కూడా మీకు నచ్చారని చెప్పేసేసు, లేకపోతే వాళ్ళు చాలా మంచివారని చెప్పేసేసు, వాళ్ళ కుటుంబ పరిస్థితుల వల్ల వాళ్ళు ఇలా ఆలోచిస్తున్నారని చెప్పేసేసు మీరు కూడా ఓకే అంటం అనేది చాలా పొరపాటు పొరపాటుగా మారుతుందన్నమాట. దానివల్ల చాలా ఇబ్బందులు అవతల వ్యక్తులు కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అంటే వాళ్ళు తెలియక అనుకుంటారు, మాకు కుటుంబంలో దక్కనివి ఇక్కడ ఈ వ్యక్తుల దగ్గర కనిపిస్తున్నాయి, వీళ్ళ దగ్గర ఇలాంటి ప్రేమలు, అభిమానాలు, ఆప్యాయతలు దక్కుతాయి, కాబట్టి వీళ్ళతో మేము ఎలాగైనా మాట్లాడదామని చెప్పేసి ఒక పిచ్చి ఉత్సాహంతో మీ చుట్టూ తిరుగుతూ ఉంటారనమాట ఆడవాళ్ళు కొంతమందిని మనం గమనించినట్లయితే. కానీ ఎప్పుడైనా సరే వారికి తెలియనటువంటి విషయం ఏంటంటే, ఏదైనా సరే పోగొట్టుకున్న కాడే ఆ వస్తువును వెతుక్కునే ప్రయత్నం అనేది చెయ్యాలి. కుటుంబంలో భార్య భర్త మంచివాడు కాదనో లేదా భార్య మంచిది కాదనో అది తీసుకెళ్ళి ఇంకో చాట వెతుక్కుందాం అనుకుంటే అది మీకు దొరికేది కాదు. అది పోయిన కాడే దొరకాలి. లేదు అని అనుకుంటే ఇక ఆ వస్తువుతో మీకు లేనట్లే. అంతేకాని ఇక దాన్ని అడ్జస్ట్ అయ్యి బ్రతకటం తప్ప అంతకు మించి ఇక వేరే చోట ఎక్కడి నుంచైనా ఆశించటం అనేది చాలా పొరపాటు అవుతుంది. దానివల్ల ఇవాళ రోజున మీరేదో ఇబ్బందుల్లో సమస్యల్లో ఉన్నాము అని చెప్పేసేసి బాధపడే వాళ్ళకి ఆ బాధ అనేది ఇంకా రెట్టింపు అవుతుంది, కానీ ఎక్కడా కూడా తగ్గదనమాట. ముఖ్యంగా ఇలాంటి ఆడవారు కొంతమంది ఇట్లా అంటే అంతా కరెక్ట్గా ఉన్నా కూడా ఎక్కడన్నా ఆశిద్దాము, ప్రేమ దొరికిద్దామని చెప్పి వెతికే వాళ్ళల్లో వాళ్ళల్లో ఈ మార్పు అనేది జరగాలి. వాళ్ళు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆకు వెళ్ళి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వెళ్ళి ఆకు మీద పడ్డా చిరిగేది ఆకే, కానీ ఆ ముళ్ళుకి ఏమీ కాదనమాట. అలా మగవాళ్ళు ముళ్ళులాగా ఉంటారు. అంటే ఇప్పుడు ఈ tularashi వారిలో ఉన్నటువంటి మగవారిని ఏదైనా మీరు కావాలని అనుకున్నా చేసినా కూడా బయట వ్యక్తులు దానివల్ల వాళ్ళకు పోయేది ఏమీ లేదు. వాళ్ళు మాట్లాడితే మాట్లాడతారు, లేకపోతే లేదు. మాట్లాడినా మాట్లాడకపోయినా పెద్దగా ఇబ్బందులు అనేవి వాళ్ళకు ఉండవు. వాళ్ళ లైఫ్ను వాళ్ళు ఎక్కడా కూడా డిస్టర్బ్ చేసుకోరనమాట యువతల మీరు నిన్న కాక మొన్న పరిచయమైనటువంటి వ్యక్తుల కోసం. కానీ ఈ స్త్రీలు ఎవరైతే ఉంటారో మీరే డిస్టర్బ్ అయిపోతారు, మీ లైఫ్ ఇంకా డిస్టర్బ్ అయిపోతుందన్నమాట. కాస్తో కూస్తో ఉన్నటువంటి మనశ్శాంతి అనేది కూడా దూరం అయిపోతుంది. అంతేకాని అలాంటి బయట వ్యక్తులు ఎవ్వరూ కూడా మీరు తో మీకు తోడవ్వరు, నీడవ్వరు, మీ యొక్క అవసరాలను తీర్చరు, మీకు నిలబడరు. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం దయచేసి మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోండి. ఎందుకంటే మీకు ఇక మీ లైఫు ఏ జన్మలో చేసుకున్న పాపం అనుకోవాలో శాపం అనుకోవాలో, మీ కష్టపడి మీరు బ్రతకటం తప్ప ఎక్కడి నుంచి మీరు ఏది ఆశించినా కూడా అది దొరకదు. మనిషి మీకు దగ్గర అవ్వచ్చు, కానీ వారి యొక్క మనసు అనేది ఎప్పటికీ మీ సొంతం కాదనమాట. అది మీరు ఒకవేళ ఎదురు డబ్బులు ఇచ్చినా కూడా అది మీ సొంతం అనేది కాదు. ఇది ఒక్క ఆడవారికే కాదు, మగవారికైనా కూడా ఇదే చెందుతుంది. కొంతమంది ఏంటంటే ఇంట్లో భార్య నచ్చట్లేదని, భార్య కన్నా కూడా ఇంకా వేరే వాళ్ళు ఎవరన్నా అందంగా ఉన్నారు, ఇక్కడ దక్కని ప్రేమ అక్కడ దక్కుతుంది, ఇక్కడ దక్కని అందం అక్కడ ఉంటుంది అని చెప్పేసేసి మీరు దూరపు కొండలు నునుపు అని చెప్పుకొని మీరు అలా వెళ్ళినా కూడా మీకు కూడా మనశ్శాంతి అనేది కరువైపోతుందనమాట. అలాంటి వాటి వల్ల మీ జీవితంలో మీకు సమస్యలను కేవలం కొనుక్కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఎప్పుడైనా సరే నిజమైనటువంటి ప్రేమ అనేది భార్యాభర్తల మధ్య మాత్రమే నిజమనేది ఉంటుందండి. బయట వారి దగ్గర అవసరాలు మాత్రమే ఉంటాయి అన్నమాట. ఎక్కడన్నా ఒకళ్ళు ఉండవచ్చు, అంటే ఏమీ ఆశించకుండా మనిషిని మనిషిగా ఇష్టపడే వాళ్ళు ఎక్కడన్నా రేరుగా ఉండొచ్చు. కానీ అది కూడా చాలా పొరపాటే. అలా చేయటం వలన మీ భర్తకు అన్యాయం చేసినట్లు లేదా మీ భార్యకు అన్యాయం చేసినట్లు అవుతుంది. కానీ దానివల్ల మీకు వచ్చే ఉపయోగం అయితే ఏది ఉండదు. ఆశించినా ఆశించకపోయినా ఆశిస్తే డబ్బు నష్టం ఉంటుంది, మీ జీవితాలు అల్లకల్లోలమైపోతాయి. సరే, అవతల వ్యక్తులు మంచి వాళ్ళు, మీ దగ్గర నుంచి ఏమీ ఆశించట్లేదు అని అనుకున్నారనుకోండి, మిమ్మల్ని నమ్ముకున్న మీ జీ మీ కుటుంబ అంటే మీ యొక్క భాగస్వామిని మీరు మోసం చేసినట్లు అవుతుంది కదా. కాబట్టి అలాంటి వాటి వల్ల మీకున్నటువంటి గౌరవ మర్యాదలు కోల్పోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఎవరైనా అభిమానించవచ్చు, ఎవరినైనా ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కొంత కొంతమంది వ్యక్తులు ఏంటంటే అభిమానాలు పెంచుకుంటూ ఉంటారు, ఇష్టపడుతూ ఉంటారు. బయట ఎంతమందో మనం తిరుగుతూ ఉంటాం కాబట్టి అందులో ఒకళ్ళు ఏంటంటే పూర్తిగా ఇష్టపడే వ్యక్తులు కూడా పరిచయం అవుతారు. కానీ వాళ్ళతో మనం ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండాలి. కానీ ఆ అభిమానాన్ని అభిమానం వరకే ఉంచుకోవాలి. కానీ జీవితాల్లోకి ఆహ్వానిస్తే మాత్రం చివరికి ఇద్దరూ ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. అంటే ఇద్దరే కాదండి, ఇరు కుటుంబాలు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. దానివల్ల మీరు సాధించేది కూడా పెద్దగా ఏమీ ఉండదనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే నిజంలో బ్రతకాలి, నిజం మీద నిలబడాలి. నీడ నీడే కానీ నీడ ఎప్పటికీ కూడా నిజం అనేది కాదు. ఉన్న జీవితాన్ని మనం ప్రేమించాలి, ఉన్న జీవితంలో మనకు వచ్చినటువంటి వ్యక్తులను ఆహ్వానించాలి. లేదు అనుకుంటే మన కర్మ అనుకొని సరిపెట్టుకోవటం తప్ప చేయగలిగేది ఏమీ లేదనమాట. కాబట్టి ఇది అభిమా అంటే ఆ వ్యక్తులతో స్నేహపూర్వకంగా ఉండండి, తోబుట్టువుల్లాగా ఉండండి, ఒక మంచి అభిమానించే వ్యక్తుల్లాగా సలహాలు ఏదన్నా కావాలంటే తీసుకోండి. కానీ అంతకు మించి ఇంకా వేరే ఆలోచనలు అనేవి చేయవద్దు. చేస్తే మాత్రం నష్టాలే తప్ప లాభాలు అనేవి ఏవి ఉండవన్నమాట. కాబట్టి tularashi వారికైతే మాత్రం ఇలా ఈ ఒక వ్యక్తి ఇష్టపడటం అనేది జరుగుతూ ఉందండి. కొంతమందికి ఆల్రెడీ తెలిసి ఉండవచ్చు, కొంతమంది వాళ్ళ లైఫ్లోకి యాక్సెప్ట్ చేసి కూడా ఉండవచ్చు అనమాట. కాకపోతే ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే తెలిసి తెలియక కొంతమంది ఏదన్నా చేసి ఉన్ చేద్దామని చెప్పేసి అనుకున్నా, చెయ్యాలని అనుకున్నా వాళ్ళు చెయ్యొద్దు అని చెప్పటం అనేది ఇక్కడ జరుగుతుందన్నమాట. కొంతమందికి చేసి కూడా ఉండవచ్చు, వాళ్ళ పరిస్థితులు వాళ్ళకి ఏదన్నా అండర్స్టాండింగ్ అట్లా ఉంటే ఏదన్నా చేసి ఉండవచ్చు. కాకపోతే మాత్రం అది తప్పు తప్పేనమాట. అది మీరు అర్థం చేసుకొని సరి చేసుకునే ప్రయత్నం అనేది చేయండి. మీకు ఈ నాలుగు రోజుల్లో బిజీగా ఉంటారు, డబ్బు చేతికి అందుతుంది. డబ్బు వచ్చిన డబ్బు మీ అవసరాలకు ఉపయోగించుకోగలుగుతారు. ఏదైనా గృహ నిర్మాణాలు కట్టుబడులు చేసే అవకాశం కూడా ఉంటుంది. బాగా బిజీగా ఉంటారు. కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. మీ ఆరోగ్యం మీద కూడా మీరు దృష్టి ఉంచుకోండి. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. విద్యార్థులకి అంత అందరికీ బాగుంటుందండి. రాజకీయ నాయకులకు బాగుంటుంది. చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి అవి, కానీ వాటిని మీరు ఎలా సరి చేసుకోవాలి, ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలన్న విషయం కూడా మీకు బాగా తెలుసు అన్నమాట. కాబట్టి tularashi వారికి అయితే మాత్రం ఈ నాలుగు రోజుల్లో జరిగేది ఇది. దైవారాధనకు దగ్గరగా ఉండండి, ఇంట్లో దీపారాధన చేస్తూ ఉండండి. మీకు చక్కగా ఈ కార్తీక మాసంలో కూడా నియమనిష్టలతో మీరు శివారాధన చేసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. మీ యొక్క మొండి సమస్యలు, మొండి కష్టాలు ఏదైనా ఉన్నా కూడా తీరిపోతాయి అన్నమాట. ఈ నాలుగు రోజుల్లో మీకు జరిగేది ఇదండి. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది tularashi వ్యక్తులకు చేరి వారు ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఆ వ్యక్తి ఇష్టపడే వ్యక్తులతో ఆ మార్పులు చేర్పులు అనేవి వారు కూడా అర్థం చేసుకోగలుగుతారు, వారి యొక్క నిర్ణయాలను మార్చుకోగలుగుతారనమాట. కాబట్టి వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసి సపోర్ట్ చేయండి. మొట్టమొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే మీ లైఫ్లో కూడా ఇలాంటి వ్యక్తులు ఉన్నారా, వాళ్ళ అంటే వాళ్ళతో మీ లైఫ్ ఎలా ఉంటుంది, ఏంటి మీ నిర్ణయాలు ఎలా ఉన్నాయి, అవి కూడా తప్పకుండా కామెంట్ అనేది చేయండి. ఇంకొంతమందికి ఇలాంటి యూస్ఫుల్ వీడియోని షేర్ చేయటం వలన, లైక్ చేయటం వలన వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. ఆ మంచి మనకు ఏదో ఒక రూపంలో తప్పకుండా సహాయపడుతుంది. కాబట్టి సపోర్ట్ చేయండి ఒక లైక్ ఇచ్చి. అలాగే మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.